చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క అంశంగా ఈ రోజుకు మన యొక్క అంశంగా విరిగి నలిగిన మనస్సు అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఏంటండి విరిగి నలిగిన మనస్సు? A broken and contrite heart, a broken and contrite heart, లేదా సింపుల్గా బ్రోకెన్ స్పిరిట్ అని అనొచ్చండి. విరిగి నలిగినటువంటి మనస్సు. ముందుగా బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనాన్ని ముందుగా రాజశేఖర్ గారు చదువుతారు. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనం అండి.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దేవా, విరిగి నలిగిన హృదయము
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీవు లక్ష్యం చేయవు.
The sacrifices of God are a broken spirit, a broken and contrite heart, O God, you will not despise. విరిగి నలిగినటువంటి మనస్సును, హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. ఏమంటే ముందుగా ఒక చిన్న ప్రశ్న అడగాలి. అదేంటంటే, ఈ భూమి మీద ఎవరైనా సరే ఈ భూమి మీద పాపమెరిగిన పాపమెరగని వాడు ఎవరైనా ఉన్నారా? అసలు పాపమెరుగనటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా? ఉన్నారా అండి? లేదు కదా. అసలు తప్పే చేయని వాడు ఎవరైనా ఉన్నారా? నేను అడిగేది ఈ భూమి మీద మాత్రమే, మనుషుల్లో మాత్రమే. లేదు. నిజంగా పాపమెరుగని వారు ఎవరు అనంటే మనం ఆరాధిస్తున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఆయన మన కొరకు పాపముగా ఎంచబడ్డాడు. మన కొరకు ఆ సమస్తమైనటువంటి పాప భారాన్ని ఆయన మోసాడు. కానీ ఆయన పరిశుద్ధుడండి. కానీ ఈ భూమి మీద పాపం ఎరుగని వాడంటూ ఎవరూ లేరు, తప్పు చేయని వాడంటూ ఎవ్వరూ లేరు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో స్పష్టంగా రాయబడింది. For all have sinned and fall short of the glory of God అని. అంటే అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను వారు పొందలేకపోతున్నారని. అదేవిధంగా మరి యవ్వనస్తులు వారి యవ్వనములో తప్పక తొట్రిల్లుదురు.
అలయుదురు, సొమ్మసిల్లుదురు అని కూడా వాక్యంలో రాయబడిందండి. యెషయా గ్రంథంలో చదువుకున్నట్లయితే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పైవ వచనం మనం చదువుకున్నట్లయితే, విమల గారు చదువుతారా?
బాలురు సొమ్మసిల్లుదురు,
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు,
అలయుదురు, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు.
యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు,
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
వారు పక్షులాగా.
చాలండి. ఇక్కడ మనం జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే ముప్పై వచనంలో బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు. అంటే definitely the the young man they will stumble and they will fall. వాళ్ళు తప్పక తొట్టిల్లుతారని చెప్పి ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. ఏమంటే నిజంగా ఒక వ్యక్తి నిజముగా నిజముగా దేవుని యొక్క మహిమార్థం ఆ వ్యక్తి జీవించాలంటే అది ఎప్పుడు సాధ్యమో చెప్పమంటారా? ఏమండి, అసలు నేను తప్పే చేయకుండా ఉంటే నేను దేవుని మహిమార్థం జీవిస్తాను కదండి. అది ఎలా సాధ్యం? నీ యొక్క జననంలోనే, నీ యొక్క పుట్టుకలోనే పాపం ఉంది కదండి. కానీ ఒక వ్యక్తి ఎప్పుడైతే తాను చేసినటువంటి తప్పును, తాను చేసినటువంటి ఆ యొక్క పొరపాటును, తప్పును, పాపమును పరిపూర్ణంగా అంగీకరించి ఆ పాప విషయమై పశ్చాత్తాపడతాడునండి, తన తప్పుని కరెక్ట్ చేసుకుంటాడో, ఎలాగా అంటే కంప్లీట్లీ ఎప్పుడైతే ఆ తప్పుని కరెక్ట్ చేసుకుంటాడో, ఎప్పుడైతే తన హృదయము విరిగి నలిగిపోతుందో, ఎప్పుడండి ఎప్పుడైతే ఆ వ్యక్తి తను తాను చేసినటువంటి ఆ యొక్క తప్పును తెలుసుకునే క్రమంలో తన మనస్సు విరిగి నలిగిపోతుందో, అప్పుడు ఆ వ్యక్తి దేవుని కొరకు మహిమార్థం జీవించగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, సాధారణంగా విశ్వాసుల్లో మూడు రకాలుగా ఉంటారండి. సారీ త్రీ మూడు రకాలుగా ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారో నేను చెప్తాను. మొదటిది ఏంటంటే వారు తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల గురించి ప్రభు చెప్తూ ఉంటారు, కానీ వారు పశ్చాత్తాపడరు. They won't repent. వారు పశ్చాత్తాపడరు. వారు ఎలాంటి స్థితిలో ఉంటారంటే, అంటే మేము ఒక్కలమే చేస్తున్నామండి, ఇంకెవరు చేయట్లేదా, వాళ్ళు చేస్తున్నారు, అదే కదా మేము చేస్తున్నాము, ఇందులో పెద్ద తప్పే ఉంది, ఇన్ని ఫాలో అవుతున్నాం కదా, మీరు చెప్పినవన్నీ చేస్తున్నాం కదా, ఇవి మాత్రం ఫాలో అవ్వకపోతే ఏమైపోయిందండి, ఆ మాత్రం దేవుడు చూసి చూడకుండా ఆయన వదిలేయచ్చు కదా అనేటువంటి విశ్వాసం. ఇది ఎలాంటి విశ్వాసం అంటే క్వశ్చనింగ్ ఫెయిత్. ఏంటండి? ప్రశ్నించే విశ్వాసం అండి, మొదటి కేటగిరీ. రెండవ కేటగిరీ ఎలా ఉంటారంటే వారు వారు తప్పులో, వారు పాపంలో ఉన్నారని, వారు తప్పు చేస్తున్నారని వారికి తెలిసినప్పుడు వారు పశ్చాత్తాపడతారు. They they will repent but not completely, సంపూర్ణంగా అయితే కాదు. వీరు ఎలా ఉంటారంటే ఒక సర్క్యులర్ ఆకారంలో ఉంటుంది వీళ్ళ వీళ్ళ యొక్క విశ్వాసం.
అంటే తప్పు చేస్తారు, పశ్చాత్తాపడతారు, మరలా తప్పు చేస్తారు, మరలా పశ్చాత్తాపడతారు, మరలా తప్పు చేస్తారు, మరలా పశ్చాత్తాపం. అంటే వారి యొక్క ఆ యొక్క రిపెంటెన్స్ అనేది పరిపూర్ణం కావట్లేదు. ఆ యొక్క పార్షియల్గా ఒక పక్క దేవుణ్ణి అంగీకరిస్తూ ఉంటారు, పార్షియల్గా మరొక పక్క లోకాన్ని కూడా వారు అంగీకరిస్తూ ఉంటారు. ఇలాగా వారి యొక్క విశ్వాసం ఎలా ఉంటుందంటే ఇన్కంప్లీట్ ఫెయిత్ లాగా అలా తిరుగుతూ ఉంటుందండి. రెండవ కేటగిరీ. మూడవ కేటగిరీ ఎవరంటే కొంతమంది వారు చేసినటువంటి తప్పును తెలుసుకుంటారు, వారి హృదయమందు వారు గుచ్చబడతారు, వారి హృదయమందు వారి యొక్క మనసు నలిగిపోతుంది, విరిగిపోతుంది. ఎప్పుడైతే ఆ బ్రోకెన్ హార్ట్తో కంప్లీట్గా దేవునికి సమర్పించుకుని పరిపూర్ణమైనటువంటి పశ్చాత్తాపంలో వారు ఎప్పుడైతే ఉంటారో, ఎప్పుడైతే దేవునికి సంపూర్ణముగా వారు లోబడి వారు పరిపూర్ణంగా పశ్చాత్తాపడతారోనండి, వాళ్ళు నిజమైనటువంటి విశ్వాసులుగా దేవుని కొరకు వారు ప వారు జీవించగలుగుతారు, దేవుని మహిమార్థం జీవిస్తారు. వారి జీవితంలో ఒక గొప్ప సమర్పణ కూడా మనం చూడగలుగుతామండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం ఎలాంటి విశ్వాసంలో ఉన్నాం? మనం ఎలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నాం? క్వశ్చనింగ్ ఫెయిత్లో ఉన్నామా? ఇన్కంప్లీట్ ఫెయిత్లో ఉన్నామా? లేదా కంప్లీట్గా విరిగి నలిగినటువంటి హృదయంతో మనం దేవుని కొరకు జీవించగలుగుతున్నామా? నేను దేవుని నమ్ముకున్న తర్వాత, దేవుని పరిచర్యలోకి వచ్చిన తర్వాత నాకు ఒకటి అనిపించింది. నేనేం ప్రకటించానంటే, అమ్మా మీరు ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు తీసుకోకుండా మీరు ఓటు వేయండి అని నేను చెప్పానండి. నాకు తెలిసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పాను, మందిరంలో కూడా అనౌన్స్ చేశాను. ఎందుకంటే మన మన యొక్క ప్రజాస్వామ్యంలో మనము పౌరులుగా ఉండి డబ్బుతో ఆ యొక్క ఓటుని కొనకూడదు, అది తప్పని నా హృదయం నన్ను ప్రేరేపించింది. అదే విషయాన్ని నేను చెప్పాను. కొంతమంది దాన్ని అంగీకరించారు, కొంతమంది తీసుకున్నారు. ఒకరోజు ఒక ఒకరికి నేను చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఆ ఊరుకో రాకేష్, ఇలాగే చెప్తావని నువ్వు, బోళ్ళు మంది తీసుకుంటారు, మేము తీసుకుంటే తప్పే వచ్చింది, వాళ్ళందరూ తీసుకోవట్లేదా, మేము తీసుకోకపోతే వాళ్ళు తీసేసుకుంటారు కదా అని చెప్పి చెప్పారండి. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాంటి విశ్వాసం. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నాం, ఈరోజు మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, మన విశ్వాసం ఏ విధంగా ఉంది అనేది మన హృదయాన్ని మనం ప్రశ్నించుకోవాలండి. మనం ఎలాంటి విశ్వాసంలో ఉన్నాం? క్వశ్చనింగ్ ఫెయిత్లో ఉన్నామా? ఆ యొక్క పరిపూర్ణం కానటువంటి విశ్వాసంలో మనం ఉన్నామా? లేదా సంపూర్ణంగా దేవుని కొరకు మనం పశ్చాత్తాపులై మనం దేవుని కొరకు జీవించగలుగుతున్నామా? ఇది నిజంగా విరిగి నలిగినటువంటి ఆ యొక్క అనుభవం ఉంది చూసారండి, అది ఎంతో అద్భుతమండి. అది ఏ వ్యక్తి అయితే తన జీవితంలో తన తప్పును తెలుసుకుని, తప్పును తెలుసుకోవడం గొప్పతనం కాదు, ఆ తప్పుని కరెక్ట్ చేసుకోవడం గొప్పతనం. హల్లెలూయా.
తాను చేసినటువంటి ఆ యొక్క తప్పును తెలుసుకుని దాని కొరకు పశ్చాత్తాపడి దాన్ని కరెక్ట్ చేసుకోగలడం గొప్ప విషయం అండి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనం కొంతమంది మనం ధ్యాని ధ్యానించుకున్నట్లయితే మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఉపమానాల్లో ఒకటి the prodigal sun, తప్పిపోయిన కుమారుడు. ఈ తప్పిపోయిన కుమారుని గురించి లూకా సువార్తలో రాయబడింది. నేను క్లుప్తంగా నేను చెప్తానండి. సింపుల్గా మనం చెప్పాలంటే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు, పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు. ఇందులో చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి, అయ్యా ఆస్తిలో నాకు రావాల్సిన భాగం నాకు ఇచ్చేయండి, నేను తీసేసుకుంటానంటాడు. సరే బాబు అని చెప్పి తండ్రి ఏం చేస్తాడంటే చిన్న కుమారుడికి తన యొక్క ఆస్తిని అంతా ఇచ్చేస్తాడు, పంపకాలు చేసేస్తాడు ఆయన. అయిపోయిన తర్వాత కొన్నాళ్ళకి ఆ యొక్క ఆ యొక్క చిన్న కుమారుడు ఏం చేస్తాడంటే తన ఆస్తి అంతా తీసుకుని దూరదేశం వెళ్ళిపోతాడండి. దూరదేశం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏయో వ్యాపారాలు చేసి ప్రారంభించాడు, కొత్తగా ఏదో బిజినెస్ స్టార్ట్ చేశాడు. కానీ ఆ యొక్క దుర్వ్యాపారాల వల్ల తనకున్నటువంటి సమస్తాన్ని అతడు పాడు చేసుకున్నాడు. ఇది ఇలా ఉంటే మరొక పక్క ఆ ప్రాంతంలో విపరీతమైన కరువు వచ్చిందంటండి. ఆ భయంకరమైన కరువును బట్టి తన దగ్గరున్న సమస్తము మొత్తం ఖాళీ అయిపోయింది. ఆఖరికి ఏ స్థితిలోకి దిగజారిపోయాడంటే ఒక చోట పందులు పందుల్ని మేపేటువంటి ఆ యొక్క స్థలం దగ్గర ఆయన పనికి జాయిన్ అయ్యాడు అనమాట. ఒక దగ్గర అనుకున్నాడు, కనీసం ఆ పందులు తినేటువంటి పొట్టుతోనైనా నా ఆకలి నా కడుపు నింపుకుందాం అని అనుకున్నాడు. కానీ పాపం అతనికి ఏమీ దొరకలా. ఎప్పుడైతే పందులు తినేటువంటి ఆ పొట్టుతోనైనా నా ఆకలి తీర్చుకుందాం అనుకుని అది కూడా దొరకనప్పుడు that moment that moment ఆయన మనస్సు విరిగిపోయిందండి, ముక్కలైపోయింది. తన మనస్సంతా కూడా విరిగి ముక్కలైపోయిన తర్వాత అతనికి బుద్ధి వచ్చినప్పుడు, వాక్యంలో రాయబడిందండి, అతనికి బుద్ధి వచ్చినప్పుడు మొట్టమొదటిసారి ఆయన మాట్లాడిన మాట ఏంటో తెలుసా అండి? ఆ మాట మనం చదువుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో కర్ణశ్రీగా చదవండి. లూకా సువార్త పదిహేను fifteen chapter fifteen verse seventeen to nineteen. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను.
నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను.
ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలివారి ఒకనిగా పెట్టుకొనుమని
నన్ను నీ కూలి వానిలో ఒకరిగా పెట్టుకొ పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
చాలండి. ఎప్పుడైతే ఆ చిన్న కుమారుడి మనస్సు ఇరిగిపోయిందో, తన హృదయం నలిగిపోయిందో, నిజమైనటువంటి జ్ఞానోదయం అయిందండి. బుద్ధి వచ్చింది. అయ్యో, నా తండ్రి దగ్గర ఎంతోమంది కూలోళ్ళకి అన్నం సమృద్ధిగా దొరుకుతుంది, ఇక్కడ నేను ఆకలితో చచ్చిపోతున్నానయ్యా అని చెప్పి అప్పుడు అన్నాడు, నేను నా పరలోకపు తండ్రికిని నీకును విరోధంగా పాపం చేశాను. తన ఆస్తిని అడిగినప్పుడు ఆ వ్యక్తి అలా లేడు, అహంకారంతో ఉన్నాడు, గర్వంతో ఉన్నాడు. నా ఆస్తి నాకు ఇస్తే చాలన్నట్టుగా మాట్లాడాడు. ఎప్పుడైతే తన ఆస్తి తన చేతికి వచ్చిందో దుర్వ్యాపారాలు చేసి పా పాడు చేసేసుకున్నాడు. అప్పుడు తన మనస్సు విరగలేదు. కరువు వచ్చింది, పూర్తిగా పోయింది, అప్పుడు తన మనస్సు విరగలేదు. ఎప్పుడైతే తినడానికి కూడా ఈ స్థితికి దిగజారిపోయాడో అప్పుడు తన మనస్సు విరిగిపోయింది. అప్పుడు పశ్చాత్తాపడ్డాడు, తన తండ్రి దగ్గరికి వచ్చాడండి. అప్పుడు తన తండ్రి ఏమన్నాడు తెలుసా అండి పెద్ద కుమారుడితో? ఆయన అంటాడు, ఇదిగో బాబు, నువ్వు ఎప్పుడు నాతోనే ఉన్నావు, నావన్నీ నీవి, నువ్వు నేను ఆనందిస్తున్నాం, కానీ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఏ వ్యక్తి అయితే ఇలాంటి ఒక అనుభవం, విరిగి నలిగినటువంటి అనుభవంలో ఆ వ్యక్తి వెళ్తాడో, నిజంగా చెప్తున్నానండి, దేవుని కొరకు సమర్పణ కలిగిన జీవితాన్ని ఆ వ్యక్తి జీవించగలుగుతాడు. ఈ చిన్న కుమారుడు మరలా తన జీవితంలో ఎప్పుడూ తన తండ్రికి విరోధంగా వెళ్తాడండి? నో, ఎప్పటికీ వెళ్ళడు. ఎందుకంటే తాను అనుభవించినటువంటి ఆ యొక్క పరిస్థితులను బట్టి తన మనస్సు విరిగింది. తన మనస్సు విరిగిన దాన్ని బట్టి తన తండ్రికి సంపూర్ణముగా లోబడగలిగాడండి. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం? విరిగి నలిగినటువంటి అనుభవంలో నిజంగా మనం ఉన్నామా? విరిగి నలిగినటువంటి జీవితాలు, అలాంటి ఒక సమర్పణ మన ప్రభు పట్ల మనకుందా? లేకపోతే ఆ అరకొర విశ్వాసంతో, ఆ ఇన్కంప్లీట్ ఫైత్ ఫెయిత్తో, ఇన్కంప్లీట్ పశ్చాత్తాపంతో మనం ప్రభువుని ఆరాధించే వారమైతే మన విశ్వాసం పరిపూర్ణం కాలేదండి. మన బట్టి మన ప్రభువు ఆనందించలేడు, మన బట్టి మన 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 దేవుడు సంతోషించలేడు. బైబిల్ గ్రంథంలో మరొక ఉదాహరణ, మనకి బాగా తెలిసినటువంటి ఉదాహరణ, అపోస్తులైనటువంటి పౌలు. ఆయన పౌలుగా మారకముందు సౌలుగా ఉన్నప్పుడు ఎంతో మందిని హింసించాడు, ఎంతో మంది యొక్క చావుకు కారణమయ్యాడు, వారి చావుకు సమ్మతించాడు, భయంకరంగా టార్చర్ పెడుతున్నాడు అనేక మందిని. ముఖ్యంగా ఎవరినేనంటే యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన వారిని, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న వారిని. దమస్కులో కూడా ఎంతోమంది యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముతున్నారని, నమ్మారని చెప్పి అక్కడున్న వారిని హింసిద్దాం, టార్చర్ చేద్దామని చెప్పి అక్కడికి వెళ్తున్నప్పుడు ప్రకాశమానమైన వెలుగు అతన్ని తాకింది.
అతన్ని తాకి, సౌలా సౌలా నన్నేల హింసించుచున్నావు అనేటువంటి స్వరం ఆయనకి వినిపించింది. నువ్వెవరు ప్రభువా అని అంటే, నీవు హింసించుచున్న యేసును అన్నప్పుడు that moment, ఆ క్షణం సౌలు హృదయం ముక్కలైపోయిందండి. ముక్కలైపోయింది తన హృదయం. ఇన్నాళ్ళు నేను దేవుని సేవ చేస్తున్నానని అనుకున్నాడు, దేవుని కొరకు గొప్పగా చేస్తున్నానని అనుకున్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క వెలుగును చూశాడో, ఆయన స్వరాన్ని విన్నాడో, తన హృదయం అంతా కూడా కకావికలం అంటారు చూసారండి, మొత్తం ముక్కలైపోయిందండి. ఆ క్షణం పౌలుగా మారాడు. మీరు గమనించిన మీరు గమనించినట్లయితే మూడు దినాల పాటు ఆయన అన్నపానములు తీసుకోకుండా ఆయన ఉన్నట్లుగా, అంటే ఎందుకు అనంటే తాను పొందినటువంటి ఆ యొక్క మారు మనస్సు అనుభవం, నిజమైనటువంటి అనుభవం, నిజమైనటువంటి పశ్చాత్తాపం. ఆ తరువాత బాప్తీసం తీసుకున్నాడు. ఈరోజు మన చేతుల్లో ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో, క్రొత్త నిబంధన గ్రంథంలో అనేక పత్రికలు సగం ఆయన రాసినయే. హల్లెలూయా. ఎలా వచ్చిందండి అంత సమర్పణ, ఎలా కలిగిందండి అంత విశ్వాసం అని అంటే, విరిగి నలిగినటువంటి అనుభవంలో ఆనాడు ఆయన ఉన్నాడు. ఎప్పుడైతే విరిగి నలిగినటువంటి ఆ యొక్క మనస్సు కలిగి మనం దేవుని పట్ల మనం పశ్చాత్తప్తులమే మనం దేవుని ప్రార్థిస్తామోనండి, అప్పుడు నిజంగా మన జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు మనం చూడగలుగుతాం. అపోస్తున్న పౌల్ని అనేక సందర్భాల్లో ఆయన హింసించారు, కొట్టారు, రాళ్లతో కొట్టి, రాళ్లతో భయంకరంగా కొట్టి చనిపోయాడని చెప్పి పక్కన పడేసి వెళ్ళిపోయారంటండి చాలాసార్లు. ఆయన మరలా తిరిగి లేచి దేవుని సువార్త ప్రకటిస్తూనే ఉండేవాడు. ఈ విధంగా నిజంగా తన జీవితంలో నిజమైనటువంటి ఆ యొక్క మారు మనస్సును, ఆ యొక్క పశ్చాత్తాపాన్ని, విరిగి నలిగినటువంటి హృదయాన్ని ఆ రోజు ఆయన పొందుకోగలిగాడు. మీరు చూడండి, దావీదు జీవితంలో కూడా ఎంతో ఆయన దేవుడు దావీదుకి ఎల్లప్పుడూ తోడుగానే ఉన్నాడు. ఎక్కడో గొర్రెలు కాచేవాడిని తీసుకొచ్చి రాజుగా, చక్రవర్తిగా సింహాసనం మీద కూర్చోబెడితే, సింహాసనం ఎక్కిన తర్వాత ఒకానొక రోజు మేడగది మీద వసంతకాలంలో తిరుగుతున్నాడు యుద్ధానికి వెళ్ళకుండా. బత్షెబాను చూశాడు, ఆమెతో పాపం చేశాడు. ఆమెతో పాపం చేయడం మాత్రమే కాదు, దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం తన భర్తను చంపించాడు. ఎంత దారుణం అండి, ఎంత దారుణం అండి. ఊరియాను చంపిస్తాడు. ఒక స్త్రీతో నేను తప్పు చేశానని కానీ, ఆమె భర్తను చంపించానని కానీ అతనిలో ఎలాంటి పశ్చాత్తాపం లేదు కొన్ని నెలల పాటు. ఆ తర్వాత ఎప్పుడైతే నాతాను ప్రవక్త అతని దగ్గరకు వచ్చి అతని దగ్గరకు వచ్చి అయ్యా నువ్వు చేసింది ఎంత తప్పో తెలుసా అని చెప్పి బుద్ధి చెప్పాడో, అప్పుడు దావీదు హృదయం ముక్కలైంది. దావీదు విరిగి నలిగినటువంటి మనస్సును ఆ రోజు ఆయన పొందుకున్నాడండి. ఎప్పుడైతే తన హృదయం ముక్కలైపోయిందో వెంటనే పశ్చాత్తాపడి దేవునికి ప్రార్థన చేశాడు. కీర్తనల గ్రంథంలో యాభై ఒకటో కీర్తన అంతా కూడా ఆయన ఆ సందర్భంలో రాశారండి. కీర్తనల గ్రంథం యాభై ఒకటో కీర్తనలో జ్యోతిగా చదువుతారండి. యాభై ఒకటో కీర్తన పది, పదకొండు మరియు పన్నెండు వచనాలు. యాభై ఒకటవ కీర్తన పది నుండి పన్నెండు వరకునండి.
దేవా, నాయందు శుద్ధ హృదయమును
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
నా అంతరము స్థిరమైన నూతనముగా నీ సన్నిధిలో
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
త్రోసివేయకు. పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకు. నీ రక్షణ
నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
నాకు సమ్మతిగల
సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము.
కలుగజేసి
ఆనాడు ఆయన చేసిన ప్రార్థన అండి, అయ్యా నాకు మరలా శుద్ధ హృదయం దయచేయ్యా, నన్ను తోసేయకయ్యా, మీ రక్షణ ఆనందం నాకు కలగజేయవయ్యా మరలా అని చెప్పి బ్రతిమాలుకుంటున్నాడు, దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు. ఆ తర్వాత దావీదు ఎంత మారాడో తెలుసానండి. ఆయనలో వచ్చినటువంటి మార్పును మనం ఎక్కడ పరిశీలి మనం చూస్తామంటే, ఎప్పుడైతే షిమి అనే వ్యక్తి దావీదు దగ్గరకు వచ్చి నరహంతకుడా చీపో చీపో అని మాట్లాడతాడో అప్పుడు దావీదు అంటే ఎవరనుకున్నారండి? గొప్ప పరాక్రమశాలి. తన వెనకాల ఉన్నటువంటి పరివారం ఆ పది మంది పదిహేను మంది సైన్యాన్ని ఆయన వారు జయించగలిగినంత గొప్ప పరాక్రమశాలు అందరూ కూడా. దావీదు ఒక్క మాట సెలవి వాడి తల తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పెడతామంటారు షిమి తలని. దావీదు అంటాడు, వద్దు, కనీసం ఇతను మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టిన దేవుడు నన్ను క్షమిస్తే బాగుండు అని చెప్పి అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడండి. అంటే the obedience, ఆయన చూపించినటువంటి విధేయత చూడండి. ఆ తర్వాత దావీదు యొక్క తన జీవితంలో ఎంతో మారతాడండి. తన తప్పుని తెలుసుకున్నాడు, విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపంతో ఆయన నింపబడ్డాడు. ఆ తర్వాత ఒక విధేయత, ఒక తగ్గింపు ఆయన జీవితంలో మనం చూడగలుగుతాం. దేవునికి లోబడి జీవించేటువంటి జీవితాన్ని తను జీవిస్తాడండి. ఈరోజు మన జీవితంలో మన జీవితంలో నిజంగా అలాంటి అనుభవంలో మనం జీవించగలుగుతున్నామా? ఏమంటే మన రక్షణ పరిపూర్ణం కావాలంటే, మనం తీసుకున్నటువంటి ఆ యొక్క రక్షణ అది సంపూర్ణం చేయబడాలంటే దేవుని పట్ల మనం సంపూర్తిగా లోబడగలగాలి. ఎప్పుడు మనం లోబడ లోబడగలుగుతాం అని అంటే, ఎప్పుడైతే మన మనస్సు విరిగి మన హృదయము నలిగి ఆ బ్రోకెన్ స్పిరిట్తో, విరిగి నలిగిన హృదయంతో మనం ఎప్పుడైతే పశ్చాత్తాపంతో మనం జీవిస్తామో, దేవుని క్షమాపణలు మనం కోరతామో, అప్పుడండి నిజమైనటువంటి వ్యక్తులుగా మనం దీవించబడతాం. నేను గడిచినటువంటి ట్వంటీ ఫోర్ డేస్ నుంచి కూడా మిషనరీస్ యొక్క జీవితాలు నేను నేను ధ్యానిస్తున్నాను, నేను ప్రకటిస్తున్నానండి. అందులో మనం జాగ్రత్తగా మీరు ఒకవేళ విన్నట్లయితే Adoniram Judson Adoniram Judson American missionary, American first missionary, అంటే అమెరికా దేశం నుంచి మొట్టమొదటి మిషనరీగా వెళ్ళేటువంటి వ్యక్తి అదోనిరామ్ జడ్సన్. ఈయన అద్భుతమైనటువంటి తెలివితేటలు కలిగిన వాడు. ఈయన ఎంత తెలివైన వాడంటే పన్నెండు సంవత్సరాల వయసులోనే The book of Revelation, ఆ యొక్క ప్రకటన గ్రంథాన్ని గ్రీకు భాషలోకి తర్జుమా చేస్తూ సువార్త బోధిస్తున్నాడు, వాక్యం చెప్తున్నాడు అండి. ఎంత వయసు అంటే ఏ క్లాస్ చదువుతాడండి మా ఇప్పుడు జనరేషన్లో? సెవెంత్ క్లాస్ చదువుతాడు. అంటే ఆ వయసులో ఆయన అడల్ట్ సండే స్కూల్ వారికి, పెద్దవారికి ఆ యొక్క ప్రసంగం చేస్తున్నాడు గ్రీకు భాషలోకి తర్జుమా చేస్తూ. అలాంటి ఒక వ్యక్తి యూనివర్సిటీ ఎడ్యుకేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి సహవాసం వల్ల నాస్తికుడు అయిపోతాడండి, ఎథీస్ట్గా మారతాడు. అతని స్నేహితుడు ఎవడు అంటే జాకోబ్ ఎయిమ్స్. జాకోబ్ ఎయిమ్స్ అనే స్నేహితుని యొక్క సహవాసంలో అంత విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తి ఒక్కసారిగా నాస్తికుడైపోయి దేవుడు లేడు, అసలు బైబిలు లేదు, అంత అబద్ధం అసత్యం అని చెప్పి సైన్సే గొప్పదంటాడు. తల్లిదండ్రుల యొక్క బాధ వేదన అంతా ఇంత కాదు, ఎంతో బాధపడతారు. ఒరే ఎలా తయారయ్యావేంట్రా, నిన్ను ఎలా పెంచానురా అంటే వాళ్ళ నాన్నగారు ఆయన దైవ సేవకుడు, చిన్నప్పటి నుంచి కూడా అదే విశ్వాసంలో పెరుగుతున్నాడండి. విశ్వాసాన్ని విడిచిపెట్టి లోకం వైపు వెళ్ళిపోవడం ప్రారంభించాడు. యాక్టింగ్ చేస్తాను, యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అవుతాను అంటాడు. న్యూయార్క్ వెళ్తాడు యాక్టింగ్ నేర్చుకోవడానికి. అక్కడ ఇంటర్వ్యూ చేసి వెనక్కి వస్తూ ఉంటే ఆయన ప్రయాణంలో అలసిపోయినప్పుడు ఒక ఒక లాడ్జీలో దిగుతాడు. నీరసంగా ఉంది, నైట్ నేను జర్నీ చేయలేను అంటే, అప్పట్లో గుర్రబళ్ళు అండి, ఎప్పుడు పదిహేడు శతాబ్దం ఎయిటీన్త్ సెంచరీ ఆ కాలంలో, ఇంకా నేను ట్రావెల్ చేయలేనని చెప్పి ఒక లాడ్జ్లో దిగుతాడు. లాడ్జ్లో దిగినప్పుడు తన పక్క గది నుంచి, తన రూమ్లో తను వెళ్ళినప్పుడు తన పక్క గది నుంచి ఒకలాంటి మూలుగులు వినబడతా ఉంటాయి, పెయిన్స్ వినబడతా ఉంటాయి, అయ్యో అమ్మో అయ్యో అయ్యో అని చెప్పి. సరే అని చెప్పి తను పడుకుంటాడు. పొద్దున్న లేచి కిందకు వచ్చి రిసెప్షన్ దగ్గరకు వచ్చి, రాత్రంతా ఒక వ్యక్తి మూలుగుతున్నాడు, అరుస్తున్నాడు, మరి పొద్దున్నకి అతను మూలిగే వినిపించలేదు, ఎలా ఉన్నాడు ఏంటనంటే, లేడండి, ఎర్లీ మార్నింగే చనిపోయాడు, బాడీని ఇచ్చేసాం అని చెప్తారు. ఇంతకీ ఎవరండి అని అంటే, ఆయన బ్యాగ్ ఓపెన్ చేసామండి, ఆయన పలానా యూనివర్సిటీలో చదువుకున్నాడంటే, నేను కూడా ఆ యూనివర్సిటీ, అతని పేరేంటో మీకు తెలుసా అని అంటే, అయ్యో తెలుసండి, ఆయన పేరు జాకబ్ ఎయిమ్స్. ఎవరండి? ఈయన స్నేహితుడు. ఏ వ్యక్తి సహవాసంలో అయితే నాస్తికుడిగా మారిపోయాడో అదే వ్యక్తి మూలుగుతూ అమ్మో నొప్పి, అయ్యో నొప్పి అని చెప్పి ఆ రోజు చనిపోయాడండి. ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్ చూశాడో తన ఇంటికి మళ్ళీ తిరిగి వెళ్తున్నాడు. కానీ రెండే రెండు ఆలోచనలు తన హృదయం అంతా నింపబడ్డాయి. ఏంటంటే, ఒకటి డెత్, రెండోది హెల్. ఒకటి మరణం, రెండోది నరకం. ఇదిగో ఈ జాకోబ్ ఎయిమ్స్ వల్ల నేను నాస్తికునిగా మారాను కదా, నా ముందే చనిపోయాడు, రేపొద్దున్న నేను చనిపోతే నా పరిస్థితి ఏంటి? వాక్యం తెలుసు, పన్నెండేళ్ల వయసులో ప్రసంగం చేశాడంటే వాక్యం తెలియకుండా ఉంటుందా అండి? చెప్పండి.
యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించకుండా మరణిస్తే నరకానికి వెళ్తాడని సత్యం తెలియకుండా ఉంటుందా? ఆ రోజు తన మనస్సు విరిగిపోయింది, మనస్సు ముక్కలైపోయింది. విరిగి నలిగిన హృదయంతో ఇంటి దాకా కూడా ఆగలేదు. ఆ మధ్య దారిలోనే తన గుర్రబండి పక్కన పెట్టి మోకరించి రోడ్డు మీదే ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, నన్ను క్షమించు, ఇన్నాళ్ళు నీకు వ్యతిరేకంగా జీవించాను నాయన, ఇదిగో ఆ స్నేహితుని వల్ల, ఆ జాకబ్ ఎయిమ్స్ వల్ల నువ్వు లేవని ఒక నాస్తికునిగా నేను మారిపోయాను, నన్ను క్షమించు ప్రభువా, ఇదిగో నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను అని చెప్పి ప్రార్థన చేస్తాడండి. ఆ తర్వాత ఒక మిషనరీగా మారుతాడు. అమెరికా దేశం నుండి ఒక మొట్టమొదటి మిషనరీగా మారి ఎంత బలమైన సేవ చేస్తాడంటేనండి, బర్మా దేశం వెళ్ళి అక్కడ తన జీవిత కాలం అంతా కూడా అద్భుతమైనటువంటి పరిచర్య చేసి బర్మా భాషలోనికి బైబిల్ గ్రంథాన్ని తర్జుమా చేసి, ఆ క్రమంలో తన భార్య చనిపోతుంది, తనకు పుట్టినటువంటి పాప చనిపోతుంది, అయినా సరే వెనక వెనుదిరగకుండా ఆ బర్మా ప్రజలకు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి వారికి బైబిల్ గ్రంథాన్ని బహుమానంగా ఇచ్చాడండి. అంటే తన జీవితంలో ఒకసారి తప్పిపోయాడు. తప్పిపోయినప్పుడు అదే స్థితిలో ఉండిపోలేదండి, కాంప్రమైజింగ్ స్పిరిట్లో ఉండిపోలా, దాని నుంచి బయటకు వచ్చాడు, తన తప్పుని కరెక్ట్ చేసుకున్నాడు. విరిగి నలిగిన హృదయంతో దేవుని పట్ల పశ్చాత్తాపడ్డాడు, రెట్టింపు విశ్వాసంతో ముందుకెళ్ళాడు, ఒక సమర్పణతో చరిత్రలో నిలిచిపోయాడు. ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా ఆయన జీవితాన్ని గురించి మనం ధ్యానించుకుంటున్నామంటే ఎంత గొప్పగా దేవుని కోసం జీవించో మనం ఒకసారి ఆలోచించండి. ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మన మారు మనస్సు పరిపూర్ణమైందా? మన పశ్చాత్తాపం పరిపూర్ణమైందా? ఒకవేళ పరిపూర్ణం కాకపోతే డెత్ అండ్ హెల్, మరణము నరకము. జాగ్రత్త. మన మన యొక్క మనస్సు పరిపూర్ణం చేయబడాలి. మన యొక్క మనం మారు మనస్సు పొందాలి. సంపూర్ణంగా మనం పశ్చాత్తాపడగలగాలి. ఆ యొక్క క్వశ్చనింగ్ ఫెయిత్లో కానీ ఆ ఇన్కంప్లీట్ ఫెయిత్లో కానీ మనం ఉంటే మనం దేవుని చేరుకోలేము, దేవుని ద్వారా గొప్ప కార్యం మనం చూడలేమండి. కాబట్టి ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. విరిగి నలిగినటువంటి మనస్సు నాకు ఇష్టమైన బలి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. మరి చివరిగా ఒక మాట మనం చదువుకుని నా యొక్క మాటలు మనం ముగిస్తానండి. కీర్తనల గ్రంథంలో ముప్పై నాలుగవ కీర్తన, మణిగారు చదవండి అమ్మగారు. ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనమండి.
విరిగిన విరిగిన హృదయము గలవారికి
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును.
యెహోవా ఆసన్నుడు. నలిగిన మనస్సు
హల్లెలూయా. విరిగిన మనస్సు గలవానికి యెహోవా ఎలా ఉన్నాడంటండి? దేవుడు ఆసన్నుడుగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు దేవుడు. నలిగినటువంటి హృదయము గలవారిని ఆయన తప్పక రక్షించును. హల్లెలూయా. మనం మన యొక్క సమయాన్ని మనం ఇంకా లేట్ చేయొద్దు. ఈరోజే విరిగి నలిగినటువంటి మనసుతో మనం దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. ఏ విషయంలో అయితే స్టిల్ మనం పశ్చాత్తాపడట్లేదో, ఏ ఏ విషయాల్లో అయితే మనల్ని మనం సమర్థించుకుంటూ మనం కాంప్రమైజింగ్ స్పిరిట్లో, ఆ యొక్క కాంప్రమైజింగ్ ఫెయిత్లో మనం ఉన్నామో, ఆ విషయాలన్నింటినీ మనం దేవుని యొక్క పాదాల దగ్గర పెడదాం, పశ్చాత్తాపడదాం. మన యొక్క పశ్చాత్తాపాన్ని మనం పరిపూర్ణం చేసుకుందాం. విరిగి నలిగిన హృదయంతో మనం దేవునికి లోబడదాం. ఒక సమర్పణ కలిగి దేవుని కొరకు మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం దయచేయండి. దేవా, మా రక్షణ పరిపూర్ణం కావాలంటే, మా విశ్వాసం పరిపూర్ణం కావాలంటే మేము సంపూర్ణంగా పశ్చాత్తాపడాలి. విరిగి నలిగినటువంటి మనస్సుతో మా ప్రతి తప్పును, మా ప్రతి పాపమును నాయన మీ పాదాల దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి మీ కొరకు నమ్మకంగా జీవించగలగాలి తండ్రి. అలాంటి విరిగి నలిగినటువంటి మనస్సు యొక్క అనుభవాన్ని మాకు దయచేయండి. ఆనాడు నువ్వు దావీదుతో మాట్లాడినట్టుగా, ఆనాడు నువ్వు పౌలుతో మాట్లాడినట్టుగా మాతో కూడా మాట్లాడండి తండ్రి. తండ్రి, మమ్మల్ని సరిచేయండి ప్రభువా. మా హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క తండ్రి, ఆ యొక్క వ్యాధిని, ఆ యొక్క చీకటిని సంపూర్తిగా మీరు తొలగించండి తండ్రి. మీ వెలుగుతో మమ్మల్ని నింపండి నాయన, మీ సత్యముతో మమ్మల్ని నింపండి ప్రభువా. తండ్రి, మీ సాక్షులుగా కడవరకు జీవించగలిగే జీవితాన్ని మా అందరికీ మీరు దయచేయవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.